ఏడు ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. మన పెదమల్లం గ్రామ ప్రజానీకానికి ఓ మంచి కవరేట్గా వచ్చేయనండి. ఓ పాల్మి సొవ్విటాడారంటే ఆ కవరేట్ చెప్పేస్తానండి. మరి మన పెదమల్లంలో శ్రీ మాచెనమ్మ పల్లాలమ్మ జాతర మహోత్సవాలు ఈసారి అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటేలా జరగబోతున్నాయండి. ఇదిగో మన పెదమల్లం గ్రామ ప్రజలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఊరువాడ మారుమోగిపోయేలా జరగబోతున్నాయండి. ఎప్పుడంటారా? ఈ నెల మే 17, 18, 19 తారీఖుల్లో అనగా శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజులు జాతర మహోత్సవాలు అదిరిపోయేలా జరగబోతున్నాయండి. ఇదిగో మరి నాలుగో రోజు అనగా 20వ తారీఖు మంగళవారం నాడు మధ్యాహ్నం నిప్పులు గుండాలో, సాయంత్రం నైవేద్యాలు కూడా జరగబోతున్నాయండి. ఇదిగో అంతే కదండి, అదే రోజు సాయంత్రం మన అత్తిలి సత్యబాబు గారు ఆర్కెస్ట్రాతో హంగామా. తర్వాత రోజు అనగా 21వ తారీఖు నాడు సాయంత్రం మన మధు ఆర్కెస్ట్రా ద్వారా డీజేలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు, సినీ సంగీతంతో అందరూ సిందులేసేలా ప్రోగ్రాంలు పెట్టారండి. ఇదిగో అన్నట్టు ఇవన్నీ మన సాయిబాబు ఈవెంట్స్ మరియు ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరగబోతుందండి. మరి మన వాళ్ళు ఈవెంట్ చేశారంటే జనాలు సిందులేయాల్సిందే, జనాలకు మధురమైన జ్ఞాపకాలు ఇచ్చేస్తారండి. మరి బర్త్డే ఈవెంట్స్, వెడ్డింగ్ ఈవెంట్స్, ఎలాంటి ఈవెంట్స్ అయినా అదిరిపోయే జాతర మహోత్సవాల వరకు దుమ్ము దులిపేలా చేస్తారండి. అర్జెంట్ గా మన వాళ్ళు చేస్తున్న శ్రీ మాచెనమ్మ పల్లాలమ్మ జాతర మహోత్సవాలకు వచ్చారంటే మనసుకు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేద్దండి. మరి అన్ని గ్రామాల ప్రజలు యావత్ మంది భక్త మహాశయులు ఇక్కడికి వచ్చి మరి జాతర మహోత్సవాల్లో పాల్గొన్నారంటే అది మరుపురాని అనుభూతి అండి. ఆ సందడి, సంతోషం, ఊపు, ఉత్సాహం మామూలుగా ఉండదండి. మరి మన సాయిబాబు ఈవెంట్స్ వాళ్ళకి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆలయ కమిటీ వారికి, దేవస్థానం ఈవో గారికి మన సాయిబాబు ఈవెంట్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాండి. ఇదిగో మీరు రాకపోతే మాట వచ్చేదండి. అసలే మీరు రాకపోతే మా వాళ్ళు బెంగెడేసుకుంటారండి. మీరు అర్జెంటుగా బయలుదేరి వచ్చేయండి. ఆయ్.